సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. కేవలం బాబా మీద నమ్మకం లేకపోయినా బాబా యొక్క ఫోటోని జేబులో పెట్టుకోవడం వల్ల అతడు ప్రాణగండం నుండి తప్పించుకున్నాడు. ఏమిటో ఆ విషయం మనందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. రామకృష్ణ ఎన్ శామ్యూల్ అనబడే వ్యక్తి ఒక నాస్తికుడు. భగవంతుడంటే అస్సలు నమ్మకం లేనివాడు. అలాగే సాధువులన్న అతడికి కిట్టదు. కానీ 1946 నుండి అతడు బాబా ఫోటో ఒకటి తన దగ్గర ఉంచుకుని ఎక్కడికి వెళితే అక్కడికి దాన్ని తీసుకువెళ్ళేవాడు. బైకుల్లా వంతెన దగ్గర అతడి ఆఫీసు ఉండేది. ఆ ప్రాంతమంతా ముస్లింలు నివసిస్తూ ఉంటారు. అక్కడ ఉండే పని వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి, తిరిగి తీసుకురావడానికి ఒక లారీని ఏర్పాటు చేశారు. ఆ ముస్లిం ప్రాంతం నుండి ప్రతిరోజు 60 మంది పనివారు లారీలో కూర్చుని పోతూ ఉండేవారు. నవంబరు 7వ తారీఖున ఒక బాధాకరమైన ఘటన జరిగింది. సాయంకాలం 5 గంటలకు ప్రతి వారు లారీలో ఎక్కి ఉన్నారు. లారీ ఆ ప్రాంతం గుండా వెళుతోంది. ఇంతలో గుంపుగా కొంతమంది జనం వచ్చి లారీని ఆఫ్ చేశారు. లారీలో ఉన్న మనుషుల మీద నైట్రిక్ యాసిడ్ తో నిండిన బల్బులు విసిరారు. పాపం కొంతమంది కళ్ళల్లో పడి కళ్ళుపోయాయి. ఇంకొంతమంది చర్మం కాలిపోయింది. విపరీతమైన బాధతో కేకలు పెట్టారు. అలా బాధపడుతున్న ఒక మనిషి ప్రక్కన రామకృష్ణ నిలబడి ఉన్నాడు. అదృష్టవశాత్తు అతనికి ఏమీ జరగలేదు. కానీ అతడు తొడుక్కున్న కోటు వెనుక భాగం కాలింది. 2-3 గాజు ముక్కలు వచ్చి అతడి జేబులో పడ్డాయి.
అందరూ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు పోయి ఫిర్యాదు చేశారు. గాయాలైన వారిని జేజే హాస్పిటల్లో చేర్పించారు. బాబా దయ వల్లనే నాకు ఏమీ దెబ్బలు తగలలేదని రామకృష్ణ భావించాడు. అతని జేబులో ఉన్న బాబా ఫోటోనే ఒక రక్షణ కవచంగా ఉపయోగపడింది. ఇది శ్రీ సాయి సుధాపత్రిక నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన కథ విన్నాం కదా. వెంటనే ఎక్కువ మందికి ఈ కథను వినిపించి ఆ సాయినాథుని యొక్క కరుణా కటాక్షాలు అందరం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.